హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే సంక్రాంతి special ఆఫర్ అండి. అన్ని హాఫ్ శారీసే, చాలా బెస్ట్ ఆఫర్, అసలు మిస్ చేసుకోవద్దు. అసలు ఈ కాస్ట్కి ఎక్కడ కూడా దొరకదు, అంత రీజనబుల్గా ఇస్తున్నాను. మిస్ కాకుండా చూసి తీసేసుకోండి. క్లియరెన్స్ అనుకోండి, లేదంటే ఆఫర్ అనుకోండి, బట్ ఆఫరే, మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఎవరు మిస్ కాకుండా చూసేసి తీసేసుకోండి. సో కిడ్స్ వేర్ నుంచి చూపిస్తున్నా. కిడ్స్ వేర్లో అయితే టూవే ఉన్నాయి. నేను డిజైన్స్లో చూపిస్తాను, అన్నిట్లో చూపిస్తాను. మీకు కావాలి అనుకుంటే తీసుకోవచ్చు, ఓకేనా? సో సింగిల్ పీస్ అయినా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో లెహంగా అండి, ఫుల్లీ స్టిచ్డ్ వస్తుందన్నమాట. కింద వచ్చేసరికి మంచి కంచి బార్డర్ అయితే వస్తుంది, చూస్తున్నారు కదా. అంతా వీవింగే, ఎక్కడ కూడా ప్రింట్ లేదు. ఇక్కడ కింద వచ్చేసరికి మనకి కింద ఇలా నించోవడానికి పిల్లలకి కాలు కిందికి వెళ్ళిపోకుండా, కొంచెం పెద్దగా అయినా కూడా కాలు కిందికి వెళ్ళిపోకుండా స్టిఫ్గా నించోవడానికి can can అయితే ఉందన్నమాట. లోపల వచ్చేసరికి ఇది లైనింగ్ అయితే వచ్చింది, పైన కూడా బార్డర్ అయితే వచ్చింది. ఇలా నాట్స్ కూడా వచ్చాయి, ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ అయితే అంతా సేమే ఉంటుంది, ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది బ్లౌజ్ కూడా. దీనికి వచ్చేసరికి చున్నీ వస్తుందండి, ఇలా ఇలా చున్నీ వస్తుందన్నమాట. ఓని ఇలా సెట్. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ నేను ఇస్తున్న ప్రైస్ ఏంటంటే ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నా. ఓకే అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Only four ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only four ninety nine rupees shipping extra, ఓకేనా? సో ఇంకొకటి కూడా ఉంది, బట్ అది కొంచెం పెద్ద సైజా, ట్వంటీ సిక్స్ సైజ్ అండి ఇందాక చూపించింది. ఇది వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ సైజ్లో వస్తుంది. ఇది వచ్చేసరికి ట్వంటీ ఎయిట్లో వస్తుంది. గోల్డ్ కలర్ అనమాట, మొత్తం అంతా ప్రింట్ వచ్చేసింది, బాగుంది క్లాత్ కూడా. కింద బార్డర్ అయితే మనకి ఇందాక సేమ్ బార్డరే, పైన వచ్చేసరికి ఇలా వచ్చింది బ్లౌజ్. కొంచెం ఆల్టరేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది చున్నీ ఇలా వస్తుంది, చున్నీ విత్ టాజిల్స్తో, ఓకేనా? సెట్ అండి, ఇదంతా కూడా ఇలా సెట్ అనమాట. ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఆఫర్ ప్రైస్లో only five fifty rupees shipping extra. Size change అయింది కాబట్టి ప్రైస్ కూడా చేంజ్ అయింది అనమాట. Five fifty rupees shipping extra, ఓకేనా? కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది వచ్చేసరికి గాజీ సిల్క్ అండి. క్లాత్ వచ్చేసరికి గాజీ సిల్క్ అంటారు. ఒక్కసారి మేము మీరు నార్మల్గా గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడండి. మీటర్ వైజే మనకి ఈజీగా ఈజీగా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అబౌవ్నే ఉంటుంది అనమాట. అలా ఉంటుంది మీటర్ వైజే ఇది.
బట్ మనకి ఇలా ఫుల్లీ స్టిచ్డ్తోని ఒక two meters two and half meters వరకు గేరాతోనే వచ్చేసింది. అంతా కూడా నావీ బ్లూ అండి, ఇది ఏదో బ్లూ కనిపిస్తుంది, ఇంకా కొంచెం డార్క్ ఉంది వీడియోలో. ఇది టూ అండ్ హాఫ్ మీటర్ వరకు అయితే గేరా అయితే వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది, అది కూడా ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది ఇంకా. సో ఫుల్లీ స్టిచ్డ్ వచ్చేసి కింద ఇట్లా చిన్న can can, ఇంతని can can వచ్చేసి ఇక్కడ మొత్తం మనకి సమోసా లేస్ అయితే వచ్చింది. సో ప్లెయిన్ అండి ఇది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది అసలు. మనకి సేమ్ సాటన్ లాగానే కనిపిస్తుంది కానీ సాటన్లో స్టిఫ్నెస్ ఉండదు, బట్ ఇది స్టిఫ్గా ఉంటుంది, అంటే సన్నగా ఉండదు, కొంచెం దొడ్డుగా ఉంటుంది అనమాట. గాజీ సిల్క్ అంటారు దీన్ని. లోపల లైనింగ్ వచ్చేసరికి మంచి కాటన్ లైనింగే వచ్చిందండి. సేమ్ బ్లౌజ్ కూడా వస్తుంది, సేమ్ మనకి బ్లౌజ్ కూడా అలానే వస్తుంది అనమాట ఇలా. ఓకేనా, బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది. సైడ్కి వచ్చేసరికి జిప్ వచ్చేసి నాచ్ కూడా వచ్చింది. ఇంతకీ చున్నీ చూపించలేదు అనుకుంటున్నారు కదా, సో దీనికి చున్నీ కూడా ఉంది. సో చున్నీ వచ్చేసరికి టోటల్గా కాంట్రాస్ట్ అనమాట, టోటల్గా కాంట్రాస్ట్ చున్నీ అయితే వస్తుందండి. ఇలా ఇలా కాంట్రాస్ట్ చున్నీ అయితే వస్తుంది టోటల్గా వచ్చేసరికి అయితే. నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్తోనైతే ఇలా చున్నీ వచ్చింది. చున్నీ వద్దు అనుకుంటే ఈ వీటికి మాత్రమే చున్నీ వద్దు అనుకుంటానైతే చెప్పండి, సపరేట్ ప్రైస్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనకి విత్ చున్నీతో వచ్చేసరికి అయితే చున్నీతో నైన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తుందండి. వితౌట్ చున్నీ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. కిడ్స్ వేర్ కాదు, పెద్దవాళ్ళే, లెంత్ కూడా చాలా పెద్దగానే ఉన్నాయి. ఓకేనా. సో మీకు ఆల్ట్రేషన్ అంటే మీ సైజ్ తగ్గట్టుగా చేయించుకోవాలి అనుకుంటే కూడా చేయించుకోవచ్చు. ఇది అంబ్రెలా కట్లో వస్తుందండి, ఫిల్స్ టైప్లో కూడా కాకుండా అంబ్రెలా కట్లో వచ్చింది, అందుకనే ఇక్కడ జాయింట్ కూడా వచ్చింది, కనిపిస్తుంది కదా. అలా అంబ్రెలా కట్లో వచ్చింది అనమాట. ఫుల్ గ్యారాతోనే వచ్చింది, చాలా పెద్దగా ఉంది అసలు. యాక్చువల్లీ నాకు సరిగ్గా చూపించడానికి కూడా రావట్లేదు, ఇది పెద్దగా ఉంది. ఓకేనా. మంచి నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ విత్ చున్నీ అయితే నైన్ హండ్రెడ్, వితౌట్ చున్నీ అయితే వితౌట్ ఓనీ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా చూపించేస్తా. పింక్ కలర్ అండి, బాగుంది కలర్ కూడా, మంచి గాజీ సిల్క్.
సేమ్ ఇది కూడా, బట్ క్లాత్ ఫుల్ షైనింగ్ ఉంది కదా. దీంట్లో స్పెషల్ ఇది అనమాట. ఫుల్ షైనింగ్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, కుచ్చుకోవడం అలాంటివి ఏమీ కూడా జరగవు. సో దీనికి వచ్చేసరికి ఇది కాంట్రాస్ట్, కాంట్రాస్ట్గా దుప్పట్టా అనమాట. ఇలా వస్తుంది దీని దుప్పట్టా వచ్చేసరికి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. ఇలా కాంట్రాస్ట్ విత్ బ్లౌజ్తోనే వస్తుంది. ఇది కూడా విత్ బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ వస్తుంది, సేమ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓకేనా? ఇలా కాంట్రాస్ట్ అనమాట. మీరు ఈ టైప్లో లేస్ ఏమన్నా తీసుకొని కింద వేసుకున్నా కూడా బాగుంటుంది. లేదు చున్నీతో కావాలి అనుకుంటే చున్నీతో తీసుకుని ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా మీ ఇష్టం అనమాట. ఓన్లీ డ్రెస్ లెహంగా కావాలి అనుకుంటే సెవెన్ ఫిఫ్టీ, విత్ దుపట్టాతో కావాలి అనుకుంటానైతే nine fifty, sorry nine hundred. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వాట్సాప్ అయితే చేసేయండి, క్లియర్గా స్క్రీన్ షాట్ తీసేసి. ఇది వచ్చేసరికి అయితే బనారస్ లెహంగా అండి. మనకి బార్డర్ అనేది కూడా పెద్ద బార్డర్ అయితే వస్తుంది. ఫుల్ స్టిచ్డ్ అంటే సెమీ స్టిచ్డ్ వస్తుంది. ఇదో ఇలా వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ వచ్చింది. సో బ్లౌజ్ మీ మీకైతే నేను టూ బ్లౌజెస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఒకటి వచ్చేసరికి స్టిచ్డ్ వస్తుంది, ఒకటి అన్స్టిచ్డ్ వస్తుంది. చూస్తున్నారు కదా, పెద్ద గేర కూడా పెద్దగానే ఉంది. ఇది బార్డర్ సెమీ స్టిచ్డ్ వస్తుంది. సో దీనికి వచ్చేసరికి దుప్పట్ట ఒక్కటి లేదండి. దుప్పట్ట కావాలి అనుకుంటానైతే వేరే దగ్గర అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నా దగ్గర అయితే పింక్లో అయితే సిల్వర్ థ్రెడ్ వర్క్తో వచ్చిందనమాట. సో నా దగ్గర ఉంటే నేనే ప్రొవైడ్ చేసేదాన్ని. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా రెడీమేడ్లో వస్తుంది. ఓకేనా? ఇవి హ్యాండ్స్. థర్టీ ఎయిట్ వస్తుందండి దీని సైజ్ వచ్చేసరికి అయితే థర్టీ ఎయిట్ అయితే వస్తుంది. థర్టీ ఎయిట్ సైజ్ ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఓకేనా? బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ హుక్స్ వచ్చేసి ఇలా వస్తుంది, డ్రాప్ నెక్ టైప్లో. హ్యాండ్స్ అయితే లోపల వచ్చినాయి. పిల్లలకి బాగుంటుందన్నమాట. ఇలా ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి seven hundred rupees, only six ninety nine అండి. Only six ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా. చున్నీ అయితే రాలేదు. Readymade blouse, ready to wear blouse అయితే వచ్చింది.
ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొక వచ్చేసరికి అయితే పైతానీ స్టైల్లో వచ్చిందండి. మొత్తం కూడా మనకి పైతానీ పైనంతా కూడా పటోలా టైప్లో, కిందంతా పైతానీ టైప్లో వచ్చింది. మొత్తం టైప్ కాదు, పైతానీ బార్డరే, పెద్ద బిగ్ బార్డర్ అయితే వస్తుంది. మొత్తం అంతా మనకి పికాక్స్ ప్యాటర్న్లో వస్తుంది. పింక్ పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా మనకి సెమీ స్టిచ్ టైప్లోనే వస్తుంది. గేర కూడా ఫుల్ వచ్చింది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే పింక్ కలర్తో, పింక్ విత్ బూటా. సో పై కింద వచ్చేసరికి మనకి ఇక్కడ స్టిఫ్నెస్ కోసం can can కూడా వచ్చిందనమాట. ఇలా ఇదంతా బ్లౌజ్, ఈ లోపల ఉన్నది అయితే బ్లౌజ్ అనమాట, పెద్దగా ఉంది. ఇది వచ్చేసరికి దుప్పట్టా అయితే ఇలా వస్తుంది. ఇటు టూ సైడ్స్ సేమ్ బార్డర్ అలానే వస్తుంది అనమాట. ఇదో ఇది టూ సైడ్స్ అయితే బార్డర్ ఇలా వస్తుంది. మిడిల్లో మొత్తం లోటస్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. సో సంక్రాంతి special ఆఫర్లో నేను ఇస్తున్న ప్రైస్ ఏంటంటే ఇది ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకైతేనే ఇవ్వగలుగుతానండి. కాస్ట్ వచ్చేసరికి only seven fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఎవరైతే ఫస్ట్ మెసేజ్ చేస్తారో, ఫస్ట్ తీసేసుకుంటారో వాళ్ళకైతే ఇస్తాను. సెవెన్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? జస్ట్ సెమ్ సెమీ స్టిచ్డ్ అండి. బ్లౌజ్ ఒక స్టిచ్ చేయించుకోవాలి. ఇది ఒక స్టిచ్ అయితే పడుతుంది ఇక్కడ, అంతే. మంచిగా ఉంది, ఫుల్ గ్రాండ్ కూడా ఉంటుంది. సంక్రాంతి special ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాను. ఓకేనా? ఓకే అనుకుంటానైతే వెంటనే తీసేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది చూడండి ఎంత హెవీగా ఉందంటే ఫుల్ జర్రీ, ఆల్ ఓవర్ జర్రీ వచ్చిందండి. అంతా కూడా మనకి కాపర్ జర్రీ కాపర్ జర్రీ వచ్చేసి కింద బార్డర్ అయితే ఈ టైప్లో వచ్చింది. లోపల లైనింగ్ కూడా ఉందన్నమాట. Can can వచ్చింది, జస్ట్ ఇక్కడ మాత్రమే వచ్చింది can can అయితే. పైన కూడా మనకి పాకెట్, ఫోన్ పెట్టుకోవడానికి పాకెట్ వచ్చింది. ఇలా నాట్స్ వచ్చాయి. సో పైన కూడా బార్డర్ అయితే వచ్చింది ఇలా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇదండి. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది వచ్చేసరికి చూడండి ఓని. ఓకేనా? ఇది మిడిల్లో వస్తుంది, ఇవి సైడ్కి బార్డర్స్ అయితే వస్తుంది విత్ టాజిల్స్తో వచ్చింది ఇలా. ఇదంతా మిడిల్లో ఈ ఈ టూ బార్డర్స్, అటు బార్డర్స్ ఇటు బార్డర్ అయితే వచ్చింది. మళ్ళీ ఇటు సైడ్ ఏమో చిన్న బార్డర్స్ అయితే వచ్చిందనమాట. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి అయితే నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అండి. ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాను. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను ఇప్పుడైతే.
సో కాస్ట్ వచ్చేసరికి అయితే చాలా రీజనబులే. ఆఫర్ ప్రైస్లో ఎయిట్ సెవెంటీ ఫైవ్ అండి. ఎయిట్ సెవెంటీ ఫైవ్కి అయితే ఇస్తున్నాను. ఈ కాస్ట్కి నిజంగా నాకు కూడా పడలేదు, బట్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. సంక్రాంతి special offer eight seventy five రూపీస్కి అయితే ఇస్తున్నాను. ఇంకొక లెహంగా కూడా ఉంది, కొంచెం ఇదే టైప్లో బట్ డి డిఫరెంట్ అనమాట. కలర్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్. ఫుల్ గ్రాండ్గా ఉంటాయండి లెహంగాస్ అయితే, చాలా గ్రాండ్గా ఉంటుంది. మంచి బ్రైడల్ వేర్ అయితే. ఇదో మొత్తం కూడా అంతా ఇలా పెద్ద గేరనే వస్తుంది, అంతా కూడా కాపర్ జరీ వర్క్. పైన బార్డర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చింది, ఇలా పెద్ద బార్డర్. ఇక్కడ can can వచ్చేసి లోపల లైనింగ్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇది హ్యాండ్స్కి పెట్టుకోవడానికి బార్డర్ అనమాట. ఇది లైనింగ్ లోపల. ఇది దుపట్టా. ఇది కూడా నేను ఇస్తున్న price eight seventy five rupees, shipping అయితే extra. Only eight seventy five rupees shipping extra. కావాలనుకుంటేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేయండి. అంటే బుడ్డి పిల్లలకి చిన్న చిన్న వన్ వన్ ఇయర్ బేబీ లోపు అయితే వస్తుంది అనుకుంటా మేబీ. ఇదో ఇలా ఇది సెట్ అండి చిన్నపిల్లలకి. Only ninety nine rupees, only ninety nine rupees, only ninety nine rupees మాత్రమే. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది ఓన్లీ నైంటీ నైన్. ఇది బ్లౌజ్, ఇది దుపట్టా. దుపట్టా అవసరం లేదు, మీరు దేనికన్నా యూస్ చేసుకోవచ్చు. ఇది ఇది ఇంకొకటి. నాకు తెలిసి నార్మల్గా ఇది సిక్స్ మా సిక్స్ మంత్స్ బేబీ లోపు అయితే వస్తుంది అనుకుంటా. ఇది దుపట్టా, ఓకేనా. ఇది వచ్చేసరికి కూడా ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది కూడా ఓన్లీ నైంటీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నా ఆఫర్ ప్రైస్లో. కావాలనుకుంటే తీసుకోండి. అసలు ఎంత తక్కువ కాస్ట్లో అయితే ఇస్తున్నా అండి. ఇది వచ్చేసరికి అయితే ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. దీనికి కూడా చున్నీ యాక్చువల్లీ వచ్చింది. దీనికి కూడా యాక్చువల్లీ చున్నీ ఉండాలండి, బట్ ఎక్కడో పడిపోయినట్టుంది. సో కాస్ట్ వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి కూడా only one twenty five rupees shipping extra. Only one twenty five rupees shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లోపల అయితే కొంచెం ఇలా స్టిఫ్నెస్గా వచ్చిందండి, స్టిఫ్గా వచ్చింది అనమాట. ఇలా లోపల పిల్లలకి ఏమన్నా లైక్ పాయింట్ అలా వేసేసి వేస్తానైతే బాగుంటుంది. ఇది కొంచెం పెద్దగా కూడా ఉందన్నమాట. ఒక వన్ ఇయర్ పిల్లల వరకు అయితే వస్తుంది ఇది.
Only one twenty five rupees shipping extra. So వీటిలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. So thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి మంచి గివ్ అవేస్ అయితే ఉంటుంది. ఏ గివ్ అవే ఇస్తానో కూడా సర్ప్రైజ్ గివ్ అవేస్ అయితే ఉంటాయండి. నేను ముందే గివ్ అవే చూపించేసి నెక్స్ట్ గివ్ అవే ఇది అని చెప్పలేను. ఎందుకు అంటే నేను డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నాను. ఒకసారి జర్మన్ సిల్వర్, ఒకసారి దుపట్టాస్, ఒకసారి ఫ్యాబ్రిక్స్, ఒకసారి జ్యువెలరీ ఐటమ్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ప్లాన్ చేస్తున్నాను. సో మీరు అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Bye everyone.